జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా.
హాయ్ హలో నమస్తే, welcome back to my channel Hiranya Pedamallu. రావడం రావడంతో కోలాటంతో స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఏంటి అంటే సో ఈ తెప్పోత్సవం రోజు బిఫోర్ డే అనమాట. సో మేము కోలాటం చేసాము. యాక్చువల్లీ ఇది నా గ్రూప్ కాదు, సో నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చేసేదాన్ని, కానీ ఇక్కడ దొడ్డిపట్ల ఎప్పుడు చేయలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం. సో మమ్మీ వాళ్ళతో కలిసి చేశాను. ఒక వన్ వీక్ ముందు రావడం వల్ల సో నాకు కూడా ప్రాక్టీస్ అయింది. సో వాళ్ళతో పాటు నేను కూడా కలిసిపోయాను. అండ్ ఈ సాంగ్ ఏంటంటే Sammakka Sarakka song. Actually songs add చేద్దామంటే కాపీరైట్ వస్తుంది అనేసి నేనైతే యాడ్ చేయలేదు. సో ఇట్లా నేను మొత్తం టోటలీ ఫోర్ సాంగ్స్ వరకు చేశాను. సో మమ్మీ వాళ్ళైతే మొత్తం సిక్స్ సాంగ్స్ వరకు చేశారు. సో నేను మాత్రం అయితే ఒక ఫోర్ సాంగ్స్లో ఉన్నాను. సో ఇంకో టూలో లేను. సో అక్కడ అయిపోయాక మా దివ్యత అంటే సో ఇక్కడ కూర్చున్నారు కదా ఆ పేరు అనమాట. సో మా దివ్యత ఎవ్రీ I mean గుళ్ళో దసరా అయినా అండ్ ఇంకా కృష్ణాష్టమికి అండ్ ఇట్లా ఉగాదికి సో కూడా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మా దివ్యత నేర్పుతుంటే సో మేమందరం కూడా చేస్తున్నాము కాబట్టి వాళ్ళకి అక్కడ సన్మానం చేశారనమాట. సో చాలా బాగా అనిపించింది. అండ్ ఇది ఫిఫ్త్ డే అమ్మవారు వస్తారనమాట. So every year every year fifth day వస్తారనమాట. ప్రతి ఇంటికి ఇట్లా అమ్మవారు వస్తే వాళ్ళకి ఘటాలు పెట్టుకుని వస్తారు. సో వాళ్ళకి కాళ్ళు కడిగి అండ్ ఇంకా పసు బియ్యము అండ్ ఇంకా బెల్లం ఇస్తాము. సో వాళ్ళ దగ్గర ఉన్న అమ్మవారి దగ్గర ఉన్న పసుపు తీసి ఇస్తారనమాట. సో మనం గుమ్మం దగ్గర పెట్టుకోవాలి. అండ్ ఇట్లా పొడి ఇస్తారు. సో ఇది ఎందుకు చేస్తారు ఏంటి అని నేను అడిగితే సో ఎవ్రీ ఇయర్ వచ్చే ఆచారం ఇది అంట. సో అందుకనే చేస్తున్నారు. అండ్ వాళ్ళు వాటర్లో ఏం కలుపుతామంటే పెరుగు అండ్ పసుపు కలుపుతాము. అండ్ ఇది ఏంటి అంటే సో మా ఇంటి పక్కన అనమాట. పక్కన ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర ఘటం తీసిస్తారు. సో ఘటం తీసిచ్చినప్పుడు వాళ్ళకి కొంచెం పూజ ప్రాసెస్ ఉంటుంది. ఇట్లా పిండి, పువ్వులు అండ్ చనివిడిన వడపప్పు, పసుపు, కుంకుమ ఇదంతా ఉంటుందంట. సో నాకు కొత్తగా అనిపించి మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. సో వాళ్ళు అమ్మవారిని తీసుకొచ్చారు కదా, సో ఆ ఘటానికి తీసుకొచ్చి వాళ్ళు పసుపు కుంకుమ అన్నీ పూజలు చేసి అండ్ ఇంకా హారతి అండ్ ఇంకా నైవేద్యం కింద చనివిడి వడపప్పు పెట్టారు కదా, సో అదంతా కూడా నైవేద్యంగా పెట్టారు. సో ఇదంతా నాకు యాక్చువల్లీ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ చూస్తాను, సో మీకు కూడా చూపిద్దామని తీసాను. సో ఫైనల్లీ హారతి ఇచ్చేసి ఘటాలను అయితే ఇంకా మళ్ళీ తల మీద పెట్టేసుకుంటారు.
అండ్ ఇంకా అట్లా అయిపోయాక సో మా ఇంటి దగ్గర పిండి తీసుకుని డ్యాన్స్ చేస్తారు కదా, సో అట్లా ఇక్కడ కూడా డ్యాన్స్ చేస్తున్నారు. అండ్ నేను అడిగాను అసలు ఎందుకు చేస్తారు, మీ ఇంటి దగ్గర ఎందుకు ఘటం తీస్తారు అని అడిగితే ఆంటీ వాళ్ళని, సో వాళ్ళకి తరతరాలుగా అంటే వాళ్ళ అత్తగారు కానీ అండ్ ఇంకా వాళ్ళ అత్తగారు, సో ఫ్యామిలీస్ తరతరాలుగా కూడా వాళ్ళకి ఇట్లానే ఆచారం వస్తుందంట. సో అందుకని అట్లా డా వాళ్ళ ఇంటి దగ్గర ఘటం తీస్తారు. అండ్ ఈవినింగ్ అయితే నేను అట్లా మామూలుగా బయటికి వెళ్ళాను. So I mean fifth day కదా, ఇంకా లాస్ట్ డే తీద్దాం కదా అనేసి బయట తీసుకెళ్దామని మా జున్నుని తీసుకెళ్తే సో అక్కడైతే ఫుల్ రష్ ఉంది. And break dance, giant wheel ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ అమ్మవారి టెంపుల్ పక్కనే మనకి ఇట్లా బనానాస్ కూడా సేల్ చేస్తారు. సో కావాలంటే తీసుకోవచ్చు. అండ్ ఫైనల్ డే కాబట్టి చాలా రష్ ఉంది, అసలు ఎంత జనం ఉన్నారో అసలు ఖాళీ లేదన్నమాట. నేను షాప్స్ అన్ని చూపిద్దామన్నా కూడా అస్సలు ఖాళీ లేదు, ఫుల్ రష్ ఉంది. అండ్ అమ్మవారిని ఊరేగించడానికి ఇట్లా డెకరేట్ చేశారు, అంటే అక్కడ అమ్మవారిని కూర్చోబెడతారనమాట. అండ్ నేను ఇంక రిటర్న్ ఇంటికి వచ్చి నైట్ కదా, ఊరేగింపు అయితే నైన్ నైన్ థర్టీకి అవుతుంది ఈవినింగ్. సో రిటర్న్ వచ్చేస్తుంది. అసలు బైక్స్ పార్కింగ్ చూస్తే ఎన్ని బైక్స్ ఉన్నాయో నిజంగా ఎవ్రీ ఇయర్ కంటే కూడా చాలా రష్ ఉంది అసలు. అండ్ ఇక్కడ అమ్మవారిని ఊరేగిస్తుంది అనమాట. సో ఊరంతా ఊరి పొలిమేర వరకు కూడా అమ్మవారిని ఇట్లా ఊరేగిస్తారు. సో ముందు ఘటాలు అండ్ నెక్స్ట్ అమ్మవారిని పైన పెట్టి, సో ఏవైతే కాగ I mean కాడలు ఉంటాయి కదా చివరి కాడలు, సో వాటిని కొంతమంది పట్టుకుని ఎక్కడ దింపకూడదు. సో ఎక్కడైతే టెంపుల్ దగ్గర స్టార్ట్ చేస్తారో సో మళ్ళీ రిటర్న్ వచ్చి గోదావరిలో హంసవాహనం పైన పెట్టే వరకు కూడా అమ్మవారిని ఎక్కడ రిలాక్స్ చేయరనమాట, ఎక్కడ దింపరు. అండ్ ఇక్కడైతే హంసవాహనం అన్నాను కదా, సో ఇదే అనమాట. సో మొత్తం డెకరేట్ చేస్తారు, ఫ్రంట్ హంసవాహనం అండ్ వెనకాల అమ్మవారిని కూర్చోబెట్టడానికి అది సెట్ చేశారు. అండ్ నాతో పాటు మా జున్ను కూడా వచ్చారు. ఒరే వద్దురా నాయనా అన్నాను నేను, అస్సలు ఊరుకోలేదు. సో నాతో పాటు వస్తానని మా డాడీ అండ్ నేను వచ్చాము. సో నాతో పాటు వీడు కూడా వచ్చేసాడు. అండ్ ఇది క్లియర్ వ్యూ చూపిస్తాను. సో ఫ్రంట్ హంసవాహనం, మధ్యలో అమ్మవారిని అండ్ వెనకాల ఈ డెకరేషన్ అనమాట. సో ఒక పడవ తీసుకుని ఇట్లా ఎవ్రీ ఇయర్ డెకరేట్ చేస్తారు. సో అందుకనేసి నేను అసలు మిస్ అవ్వకుండా వస్తాను ఎప్పుడూ కూడా. అండ్ ఇక్కడ వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళి నేను ఒక వీడియో తీస్తాను అంటే హాయ్ చెప్పేస్తున్నాను అనమాట వెంటనే. సో ఇంకా వీడియో కనిపించిందంటే ఫస్ట్ హాయ్ చెప్పాలి మావాడు. సో ఇంకా అమ్మవారు ఊరేగింపు అయిపోయింది. సో ఊరేగింపు అయిపోయాక ఇంకా అమ్మవారిని గోదావరి దగ్గర తీసుకొస్తున్నారు. చెప్పాను కదా పొలిమేర వరకు ఊరేగిస్తారు. సో ఊరేగింపు అయిపోయాక అమ్మవారిని అయితే గోదావరి దగ్గర తీసుకొచ్చేస్తున్నారు, చూసేయండి.
అండ్ చూసారు కదా, సో ఎంతమంది పట్టుకున్నారో. సో అమ్మవారిని లిఫ్ట్ చేసినప్పుడు ఎక్కడ దింపరు కాబట్టి, కిందకి పెట్టారు కాబట్టి సో చాలామంది ఉన్నారు అక్కడ. అండ్ ఇక్కడ అమ్మవారిని అయితే హంసవాహనంలోకి తీసుకెళ్తున్నారు. అండ్ అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టేసాక సో ఆ వశిష్ఠ గోదావరి నదీ తీరంలో అమ్మవారిని త్రీ త్రీ రౌండ్స్ వేస్తారంట. అంటే కొంచెం దూరం వెళ్ళి టర్న్ అయిపోయి మళ్ళీ, అంటే మొత్తం గోదావరి అంతా తిప్పరు కానీ మొత్తం ఒక త్రీ రౌండ్స్ వేస్తారు. సో అక్కడ వెనకాల కూడా క్రాకర్స్ కాలుస్తారు. సో అమ్మవారు ఒక్కసారి స్టార్ట్ అయ్యాక క్రాకర్స్ కూడా కాలుస్తారు. సో బ్యాక్గ్రౌండ్ మీరు చూడొచ్చు, క్రాకర్స్ పైకి వెళ్తున్నాయి. సో అట్లా క్రాకర్స్ వేస్తారు. సో ఇక్కడ టర్న్ అయిపోయారు కదా, సో ఇక్కడ టర్న్ అయిపోయి మళ్ళీ ఫ్రంట్కి వెళ్తారు. సో ఫ్రంట్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వస్తారు అనమాట. సో ఇట్లా త్రీ రౌండ్స్ అయిపోయాక అమ్మవారిని మళ్ళీ టెంపుల్కి తీసుకొచ్చి నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది. సో ఇట్లా ఎవ్రీ ఇయర్ చేస్తారు. సో ఇంత కన్నుల వైకుంఠంగా జరుగుతుందండి ఎవ్రీ ఇయర్. అండ్ ఇక్కడ ఏంటంటే లాస్ట్ టైం నేను వ్లాగ్లో యాడ్ చేశాను కదా, సో మల్లె పందిరని అండ్ ఇంకా వేరే వేరే స్టైల్స్లో క్రాకర్స్, సో అవన్నీ అనమాట. అక్కడ స్నేక్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో నేను మీకు చూపించాను అనేసి ఆ క్రాకర్స్ ఏమి నేను వీడియో రికార్డ్ చేయలేదు. అండ్ రిటర్న్ అయితే అమ్మవారు వెనక్కి వచ్చేసారు. సో ఇట్లా త్రీ రౌండ్స్ అయితే కంటిన్యూస్గా జరుగుతూ ఉంటాయి. సో అక్కడ మైక్ కూడా ఉంటుందన్నమాట. అండ్ బ్యాక్గ్రౌండ్లో మనకి క్రాకర్స్ ఉంటాయి. అండ్ ఇటు ఇట్లా రౌండ్స్ అంతా తిరుగుతూ ఉంటారు. అండ్ ఇక్కడైతే మా వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళందరూ మీకు హాయ్ చెప్పేస్తున్నారు. ఇట్లా మొత్తం మ్యాక్సిమం ఫ్యామిలీస్ అందరం కూడా టెంపుల్ దగ్గర విజిట్ చేస్తాం, I mean sorry Godavari దగ్గర విజిట్ చేస్తాం మ్యాక్సిమం ఎవ్వరము మానము. అండ్ నేను ఇంకా అక్కడి నుంచి మళ్ళీ టెంపుల్కి స్టార్ట్ అయిపోయాను. ఎందుకంటే అక్కడ అమ్మవారిని తీసుకొచ్చే టైంకి మళ్ళీ మనం టెంపుల్కి వెళ్ళిపోవాలి కదా. సో అక్కడ ఉయ్యాల సేవ అదంతా ఉంటుంది. సో అదంతా చూపిద్దామని నైట్ ఆల్మోస్ట్ అప్పుడైతే టెన్ థర్టీ అయినట్టుంది. అప్పటికి కూడా ఇంకా ఫుల్ క్రౌడ్, ఎందుకంటే లాస్ట్ డే కాబట్టి ఇంక మళ్ళీ నెక్స్ట్ డే నుంచి జాతర ఇవేమి ఉండవు తీర్థము. సో అందుకనేసి వచ్చేసారు అందరూ. అండ్ ఇది అన్న సమారాధన అనమాట. ఎవ్రీ ఇయర్ అసలు అమ్మవారి గుడిలో last day I mean fifth day four o'clock నుంచి అన్న సమారాధన జరుగుతుంది నైట్ వరకు కూడా. ఎక్కడ పెడతారంటే టెంపుల్ పక్కనే మనకి షాప్స్ అవి పెట్టారు కదా, సో షాపింగ్ పక్కనే మనకి ఇట్లా ఖాళీ ప్లేస్ ఉంటుంది, అక్కడ అమ్మవారిది I mean అన్న సమారాధన పెడతారు. అండ్ ఇక్కడ పక్కనే షాప్స్ అనమాట. సో నేను కొన్ని షాప్స్ చూపిస్తున్నాను, ఎందుకంటే అక్కడ తెప్పోత్సవానికి వెళ్ళిపోయారు అనమాట జనం అందరూ కూడా. సో అందుకనేసి ఇక్కడ ఖాళీ ఖాళీగా ఉంది. అండ్ ప్రతి తీర్థంలోనే మీరు కూడా జీళ్ళు చూస్తారు కదా, అవే అనమాట ఇవి. సో ఇక్కడ అమ్మవారికి ఉయ్యాలు కట్టేస్తున్నారు. ఇంకా అమ్మవారు ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయారు అనమాట. అక్కడ స్టార్ట్ అవ్వగానే ఇక్కడ వీళ్ళకి తెలుస్తుంది కదా, అందుకనేసి ఇక్కడ ఉయ్యాల హ్యాంగ్ చేద్దామని థ్రెడ్స్ కట్టారు. ఆల్రెడీ హుక్స్ ఉన్నాయి, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ చేస్తారు కాబట్టి ఆ హుక్స్ ఉన్నాయి. అండ్ అమ్మవారి అమ్మవారిని తీసుకొచ్చే దారంతా కూడా ఇట్లా చీరలతో పరుస్తున్నారు అనమాట. కాటన్ శారీస్ ఉంటాయి కదా, ఆ కాటన్ శారీస్ పరుస్తున్నారు ఇక్కడ. అండ్ అసలు ఆ టైంలో కూడా ఫుల్ రష్ ఉంది. సో నాకు తెలిసిన వాళ్ళు ఉంటే పక్కన వాళ్ళు కూడా హాయ్ చెప్తున్నారు. సో ఆ టైం మొత్తం గర్ల్స్, మ్యాక్సిమం గర్ల్స్ అందరూ కూడా అక్కడే, I mean ladies అందరూ కూడా అక్కడే ఉన్నారు. అండ్ ఫ్రంట్ ఒక శారీ వేసాక సో పక్కన ఇంకొకటి శారీ వేస్తున్నారు, ఎందుకంటే ఇంకా అమ్మవారిని ఉయ్యాలు ఊగించడం దగ్గర దాకా కూడా సో మొత్తం శారీస్ మీద నడుస్తారు అనమాట. అండ్ అమ్మవారు వచ్చేసారు. సో అమ్మవారిని తీసుకొస్తున్నారు ఇక్కడ. ఫస్ట్ అయితే ఏం చేశారంటే అమ్మవారిని పక్కన ఒక టేబుల్ ఉంటే సో ఆ టేబుల్ మీద కూర్చోబెట్టారు. అండ్ ఆ తర్వాత ఉయ్యాల అంతా సెట్ చేశాక నెక్స్ట్ ఇంకా అమ్మవారిని అప్పుడు ఉయ్యా ఉయ్యాల సేవ చేస్తారనమాట. అండ్ యాక్చువల్లీ అసలు ఈ ప్రాసెస్ ఏంటి అని కనుక్కుంటే దీన్ని అంతా కూడా డోలోత్సవం అంటారనమాట. అసలు ఏంటంటే వశిష్ఠ గోదావరి నదీ తీరంలో అమ్మవారిని హంసవాహనం పైన ఊరేగించాక నెక్స్ట్ అమ్మవారిని ఇట్లా గుడికి తీసుకొచ్చి ఇలా ఉయ్యాల సేవ చేసి ఆ తర్వాత రకరకాల హారతులతో అమ్మవారికి హారతి ఇచ్చి ఆ తర్వాత గుడిలోకి తీసుకువెళ్తారనమాట. సో ఎవ్రీ ఇయర్ అయ్యే ప్రాసెసే ఇది. అండ్ ఇక్కడ అమ్మవారిని కూర్చోబెట్టేశారు ఉయ్యాల సేవ కోసం. అండ్ ఏ దేనికైనా ఫస్ట్ గణపతి పూజ కంపల్సరీగా. సో ఇక్కడ ఆ గుడిలో పంతులు గారు ఉంటారు కదా, సో వాళ్ళ అబ్బాయి అనమాట తన చేస్తున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ వాళ్ళ బ్రదర్ ఎవరైతే గుడిలో టెంపుల్ టెంపుల్లో ఉన్న పంతులు గారి బ్రదర్ అనమాట ఆయన. సో ఆయన వచ్చి ఎవ్రీ ఇయర్ చేపిస్తారు ఇట్లా. అండ్ ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా వసంత లక్ష్మి అంటారు అనమాట. సో ఇంకా ఆ అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టాక సో అట్లా అయిపోయాక ఇంకా ఉయ్యాల సేవ అనమాట. అమ్మవారిని ఊపుతూ ఉంటారు. అలా ఊపుతూ ఉన్నప్పుడు సో అమ్మవారి మీద ఫ్లవర్స్ అవి జల్లుతూ ఉంటారు. సో అలా అలా జల్లుతున్నప్పుడు ఆ ఫ్లవర్స్ని అందరూ కలెక్ట్ చేసుకుంటారు. సో కింద మీరు అబ్జర్వ్ చేస్తే సో చీర చెంగులు పట్టుకున్నారు కదా అందరూ. సో అట్లా అమ్మవే అమ్మవారి మీద పడ్డ ఫ్లవర్స్ అన్నీ దాచుకుని ఇంట్లో పెట్టుకుంటారు, లేకపోతే దేవుడి మందిరంలో కానీ పెట్టుకుంటారు అనమాట. సో ఇట్లా ఉయ్యాల సేవ ఎంత కన్నుల వైకుంఠంగా జరిగిందండి నిజంగా. నాకైతే ఎంత హ్యాపీగా అనిపిస్తే అట్లా అమ్మవారిని చూస్తే ఇంకా అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది నాకైతే నిజంగా. అంత బాగా జరిగింది ప్రాసెస్ అంతా. ఎవ్రీ ఇయర్ నేను అంతగా ఉయ్యాల సేవకి ఎప్పుడు వెళ్ళము, ఎక్కువ ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను, వెళ్ళలేదు. ఎందుకు అంటే మీకు చూపిద్దామని నేనైతే వెళ్ళడం జరిగింది. తెప్పోత్సవం అయ్యాక ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఇంక రిలాక్స్ టైం ఆల్మోస్ట్ ఆ టైం నైట్.
ట్వెల్వ్ అయిపోయింది.
బట్ స్టిల్ ఇంకా మీ అందరికీ నేను ఈ వీడియో చూపించాలి, మీకు అందాలి అనేసి నేను వీడియో తీయడం జరిగింది. అండ్ ఇక్కడంతా ఇంకా పూజ అంతా అయిపోయింది, ఇంకా హారతి టైం అనమాట. సో హారతులు కూడా చాలా టైప్స్ ఆఫ్ హారతులు ఇస్తారు. ఫస్ట్ నైన్ హారతులు ఇస్తారు. సో ఆ తర్వాత కుంభహారతి అండ్ ఇంకా కూర్మహారతి అండ్ ఇంకా చంద్రహారతి, ఇట్లా చాలా టైప్స్ ఆఫ్ హారతులు. ఫస్ట్ అయితే నైన్ హారతులు ఇచ్చారు. అంటే one two three four five six seven eight nine nine హారతులు ఇచ్చేసాక ఆ తర్వాత మిగతా వేరే టైప్స్ ఆఫ్ హారతులు ఇచ్చారు. సో చాలా బాగా జరిగింది యాక్చువల్లీ. అదే చెప్తున్నాను కదా, ఫస్ట్ టైం రావడమేమో, నేను ఎప్పుడో చిన్నప్పుడు అంటే అంత తెలియదు కదా, ఇప్పుడు రావడమేమో. సో మీరు వీడియోతో పాటు నేను కూడా చూడడం జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ హారతి ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయి ఇంకా అమ్మవారిని అయితే గుడిలోకి తీసుకువెళ్ళిపోతారు. సో నెక్స్ట్ ప్రాసెస్ అంతా అదే.
అండ్ ఇంక ఇక్కడైతే అమ్మవారి పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా అమ్మవారిని ఇప్పుడైతే గుడి దగ్గర I mean లోపలికి తీసుకెళ్ళిపోవాలి. సో అందుకనేసి ఇక్కడ పక్కకు జరగండి అని చెప్తున్నారు పంతులు గారు. సో అమ్మవారిని తీసుకుని లోపలికి వెళ్ళిపోతున్నారు. సో అక్కడ అమ్మవారిని తీసుకువెళ్ళగానే కింద పడ్డ ఫ్లవర్స్ అన్నీ కూడా అందరూ తీసేసుకుంటున్నారు. అండ్ అమ్మవారిని టచ్ చేసి మరీ వెళ్తున్నారు. అండ్ ఫైనల్ అమ్మవారి అయితే లోపలికి వెళ్ళిపోయారు. Yeah, this is the vlog అనమాట. సో మొత్తం మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ డైలీ దర్శనం చేసుకునే అమ్మవారు అయితే వెనకాల కనిపిస్తున్నారు కదా, సో ఆ అమ్మవారు అనమాట. అండ్ ఇక్కడ కూర్చోబెట్టిన అమ్మవారు ఎవరంటే మనకి ఊరేగించి తెప్పోత్సవము అదంతా ఉయ్యాల సేవ జరిగిన అమ్మవారు అనమాట.
నా వ్లాగ్ అయితే చూసారు కదా, సో ఎలా ఉంది, మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ అమ్మవారి తెప్పోత్సవం కానీ అండ్ ఇంకా ఉయ్యాల సేవ కన్నుల వైకుంఠంగా జరిగింది. అసలు ఎవ్రీ ఇయర్ ఇలానే జరుగుతుంది. సో నేనైతే దీనికోసమే వస్తాను హైదరాబాద్ నుంచి, ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరు కదా. సో ఇంత బాగా చేస్తారు కాబట్టి మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ రావడానికి ట్రై చేస్తాను. సో ఫైవ్ డేస్ ఉండకపోయినా మ్యాక్సిమం ఏదో ఒక డే వచ్చి అమ్మవారిని దర్శించుకుని పసుపు కుంకుమ ఇస్తామన్నమాట అమ్మవారికి. సో మా ఊరు ఆడపడుచులు ఎవరున్నా కూడా వాళ్ళని పిలుస్తాము, పిలిచి పసుపు కుంకుమ పెట్టి పంపిస్తామన్నమాట. సో చాలా బాగా జరుగుతుంది. సో మీరు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా విజిట్ చేయండి దొడ్డిపట్లకి. ఎక్కడుందంటే పాలకొల్లుకి థర్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది మనకి దొడ్డిపట్ల. నిజంగా రెండు కళ్ళు సరిపోవు అనమాట, అంత బాగా చేస్తారు అమ్మవారికి ఫైవ్ డేస్ కూడా. అండ్ మనకి తీర్థము అండ్ ఇంకా జాతర ఇదంతా మీరు చూసారు, ఘటాలు ఇదన్నీ కూడా నేను యాడ్ చేసిన ఆల్రెడీ బిఫోర్ వ్లాగ్లో మీరు చూడొచ్చు. అండ్ అమ్మవారి చరిత్ర ఎవరైనా మిస్ అయి ఉంటే ఆల్రెడీ బిఫోర్ వ్లాగ్లో నేను ఆ ఊరి గుడి పంతులు గారితో చెప్పించిన వ్లాగ్ ఉంది, అది కూడా చూడొచ్చు మీరు. సో ఖచ్చితంగా విజిట్ చేయండి నెక్స్ట్ ఇయర్ ఎవరైనా వీలైనంత వరకు. సో నా వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching, keep supporting, bye bye.